అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన పవన్ కళ్యాణ్. AP deputy CM Pawan Kalyan Prayagraj మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేశారు. సతీమణి అన్నా లెజ్నోవా, కుమారుడు అకీరా, డైరెక్టర్ త్రివిక్రమ్ కలిసి స్నానం ఆచరించారు. అంతకుముందు త్రివేణి సంగమం వద్ద గంగామాతకు హారతులిచ్చి ప్రత్యేక పూజలు చేశారు. మహాకుంభమేళాలో పాల్గొనడం అందరికీ గొప్ప అవకాశమని పవన్ చెప్పారు. అంతటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. AP deputy CM Pawan Kalyan తన భార్య అన్నా లెజ్నోవా, కుమారుడు అకీరానందన్, దర్శకుడు త్రివిక్రమ్తో కలిసి మహాకుంభమేళాలోని త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా గంగాదేవికి పవన్ కళ్యాణ్ దంపతులు హారతులిచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరంతా కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ ఫోటో ఆఫ్ the day ఇదేనంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఆక్వా రంగం గ్రోత్ ఇంజన్ కావాలి సీఎం చంద్రబాబు. ఏపీ రాష్ట్రానికి ఆక్వా రంగం గ్రోత్ ఇంజన్ కావాలని సీఎం చంద్రబాబు. టెక్నాలజీ వినియోగంతో 30% వృద్ధి సాధ్యమే అని చెప్పారు. ప్రకృతి సాగు, ఆక్వా ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉందని తెలిపారు. సీడ్, ఫీడ్లో జాగ్రత్తలు తీసుకుంటూ యాంటీబయోటిక్స్ తగ్గించాలని సూచించారు. 10 లక్షల ఎకరాల్లో ఆక్వా సాగు లక్ష్యం దిశగా రైతులను ప్రోత్సహిస్తామని GFST Aquatech 2.0 కాన్క్లేవ్లో సీఎం వెల్లడించారు. సైబర్ సేఫ్టీలో తెలంగాణ నెంబర్ 1గా ఉంచుదాం రేవంత్. టీజీ దేశంలోనే సైబర్ సేఫ్టీలో రాష్ట్రాన్ని నిలపడమే తమ లక్ష్యమని సీఎం రేవంత్ తెలిపారు. సైబర్ నేరాలకు పరిష్కారాలు కొనసాగడమే లక్ష్యంగా జరుగుతున్న షీల్డ్ 2025 సదస్సులో ఆయన మాట్లాడారు. దేశంలో సైబర్ నేరగాళ్లు గత ఏడాది 22,812 కోట్లు దోచుకున్నారు. ఇది మన ఆర్థిక వ్యవస్థ, పౌరులకు పెద్ద ముప్పు. సైబర్ నేరాల నుంచి రక్షించే 1930 సైబర్ హెల్ప్ లైన్ నెంబర్ను ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని సీఎం కోరారు. బీజేపీతో గుజరాత్ బంధం విడదీయరానిది పీఎం మోదీ. గుజరాత్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడం పట్ల పీఎం మోదీ హర్షం వ్యక్తం చేశారు. బీజేపీతో గుజరాత్ బంధం విడదీయరాదని, ఇది మరింత బలపడుతుందని తెలిపారు. అభివృద్ధి రాజకీయాలకు ఇది పెద్ద విజయమని అభివర్ణించారు. జీజేలో 1912 వార్డులకు గాను బీజేపీ 1402, కాంగ్రెస్ 260, ఎస్పీ, ఆప్ కలిసి 236 వార్డులు గెలుచుకున్నాయి. 68 మున్సిపాలిటీల్లో బీజేపీ 57, కాంగ్రెస్ 2, ఇతరులు 3 చోట్ల విజయం సాధించాయి. సొంత కులంలో ఎవరు ఎదుగుతున్నా చంద్రబాబు తట్టుకోలేడు జగన్. ఏపీ వైసీపీ నేతలపై పెట్టే ప్రతి కేసు చట్ట వ్యతిరేకమని జగన్ స్పష్టం చేశారు. ఈ తప్పుడు కేసులు వాళ్లకే చుట్టుకుంటాయి. అప్పుడు వీరి పరిస్థితి అతి దారుణంగా తయారవుతుంది. తన సామాజిక వర్గం నుంచి ఒకడు ఎదుగుతున్నా బాబు తట్టుకోలేడు. సీబీఎన్ లోకేష్ కంటే అందంగా ఉన్నారని కూడా ఆక్రోశం వస్తుంది. ఆయన వాళ్ళ కొడుకు మాత్రమే ఆ కులంలో లీడర్లు. వాళ్లకు అనుకూలంగా లేకపోతే వారిని సమాజం నుంచి వెలివేస్తారని ఆయన ఆరోపించారు. ప్రజాస్వామ్యంపై జగన్ లెక్చర్ ఇవ్వడం వింతగా ఉంది: లోకేష్. ఏపీ అధికారమున్నప్పుడు చట్టాలను తుంగలో తొక్కి ఇప్పుడు ప్రజాప్రతినిధులు అంటూ జగన్ లెక్చర్ ఇవ్వడం వింతగా ఉందని మంత్రి లోకేష్ అన్నారు. 100 మందికి పైగా వైసీపీ రౌడీలు టీడీపీ కార్యాలయంపై దాడి చేయడం కోట్లాది మంది కళ్లారా చూశారని చెప్పారు. పచ్చి అబద్ధాలను కాన్ఫిడెంట్గా చెప్పడంలో జగన్ పీహెచ్డీ చేసినట్టు ఉన్నారని ఎద్దేవా చేశారు. కక్ష సాధింపు కుట్రలు, కుతంత్రాలు జగన్ బ్రాండ్ అని ఫైర్ అయ్యారు. రేవంత్ నిజాయితీ గల మోసగాడు. ప్రజలకు చెప్పి మరీ మోసం చేసిన నిజాయితీ గల మోసగాడు రేవంత్ అని మాజీ మంత్రి కేటీఆర్ ఎద్దేవా చేశారు. కేసీఆర్ 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తే ఆయన 15,000 ఇస్తానన్నారు. ఇప్పుడేమో 12,000 అంటున్నా అవి కూడా దిక్కులేదు. రుణమాఫీ, బోనస్, మహిళలకు రూపాయి 2,500 సహా ఏ హామీ అమలు చేయలేదు. రేవంత్ను తిట్టినట్లు ఏ సీఎంను ప్రజలు తిట్టలేదు. తులం బంగారం ఇవ్వడం కాదు, మహిళల మెడలో ఉన్న పుస్తెల తాడు ఎత్తుకెళ్తాడని ఫైర్ అయ్యారు. భారత ప్లేయర్లకు బీసీసీఐ గుడ్ న్యూస్. కానీ సీటీ 2025కు ముందు బీసీసీఐ భారత ప్లేయర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. బీజీటీ ఓటమి తర్వాత కుటుంబ సభ్యులను విదేశాలకు తీసుకెళ్లేందుకు అనుమతి లేదని ఆటగాళ్లకు విధించిన షరతును సవరించింది. దుబాయ్లో రేపటి నుంచి కుటుంబ సభ్యులను తీసుకువెళ్లొచ్చని తెలిపింది. అయితే ఒక మ్యాచ్ వరకే పరిమితమని కండిషన్ పెట్టింది. ఇందుకు ముందుగానే బీసీసీఐ అనుమతి పొందాలని, వారి ఖర్చులను ప్లేయర్లే భరించాలని స్పష్టం చేసింది. అలాంటి ప్లాట్లను కొనుగోలు చేయొద్దు హైడ్రా కీలక ప్రకటన. టీజీ వ్యవసాయ భూముల పేరుతో అనధికార లేఅవుట్లలో విక్రయిస్తున్న ప్లాట్లను కొనుగోలు చేయొద్దని ప్రజలకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. నిబంధనల ప్రకారం లేఅవుట్ అభివృద్ధి చేస్తే ప్రభుత్వానికి ఫీజు కట్టాలన్నారు. అయితే కొందరు ఫామ్ ల్యాండ్లను ప్లాట్లుగా మారుస్తున్నారని తెలిపారు. అలాంటి వ్యక్తులు, సంస్థలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అనధికార లేఅవుట్ ప్లాట్లు కొని ఇళ్లు కడితే కూల్చేస్తామని స్పష్టం.